మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మర మీరందరూ కూడా దేవుని వాక్యములోను ప్రార్థనలోను ఎదుగుచు అంటుకట్టబడుచు ఫలించుచు వస్తున్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై, మీ కుటుంబ పరిస్థితులను బట్టి మీరు తెలియజేసినటువంటి విన్నప విన్నపముల నిమిత్తమై మేము మానక ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితముగా మీ జీవితములన్నిటిని కూడా చక్కబరిచి మిమ్మల్ని ఒక ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ప్రభు కృప మనకందరికీ తోడై ఉండునుగాక. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై దేవుడు చేయు ఏ పని అయినా శాశ్వతముగా నిలుస్తుంది. ఈ ఒక మాటని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇది నేను ఏదో మీరు నాకు లైకులు కొట్టాలని ఈ అనుదిన దేవుని వాగ్దానానికి, అదే రకంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మిమ్మల్ని ఏదో ప్రలోభ పెట్టడానికి మాట చెప్పట్లేదు. కానీ బైబిల్ గ్రంథంలో దీనిని అనుభవించి దీని గురించినటువంటి విషయాన్ని పరిశీలించి తెలుసుకున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరే సొలొమోను మహారాజు గారు. ఈ సొలొమోను మహారాజు గారు జ్ఞాన విషయములో, ఇటువంటి పాండిత్యము విషయముల్లో ఆయన మహాజ్ఞాని అన్నటువంటి విషయము మనకందరికీ యథా తదం అన్నమాట. కాబట్టి ఈ పరిస్థితిని తెలుసుకున్నటువంటి ఆ గొప్ప రాజు ఏం మాట్లాడుతున్నాడు అని అంటే, ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం కనుక మనం చూసినట్లయితే, దేవుడు చేయు ఏ పని అయినను అది శాశ్వతముగా నిలుచునని నేను గ్రహించి తిని అని అంటాడు. అంటే దేవుడు చేసేటువంటి క్రియ, దేవుడు మన జీవితంలో తలపెట్టేటువంటి ఆ ప్రక్రియ ఏదైతే ఉందో, ఆయన చేయాలనుకున్నటువంటిది ఏదైతే ఉందో, ఆయన ఇయ్యాలనుకున్నటువంటి బహుమానం ఏదైతే ఉందో, ఆయన ఇయ్యాలనుకున్నటువంటి ఆరోగ్యం ఏదైతే ఉందో, ఆయన ఇయ్యాలనుకున్నటువంటి సంతోషం ఏదైతే ఉందో అది శాశ్వతముగా నిలుచున్నది. హల్లెలూయా. ప్రియ దేవుని జనాంగమా, ఈ దినాన నీవు తెచ్చుకుంది ఏదైతే ఉందో, ఈ దినాన నీవు కోరుకొని ఏర్పరచుకున్నది ఏదైతే ఉందో, ఈ దినాన నీ సొంత శక్తితో నిర్మింపబడినది ఏదైతే ఉందో అది అశాశ్వతమని మాత్రం నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు కట్టుకున్న ఇల్లు అశాశ్వతం, నువ్వు కొనుక్కున్నటువంటి కారు కానీ బైక్ కానీ నీకు అశాశ్వతం, నువ్వు కూడబెట్టుకున్నటువంటి డబ్బు నీకు అశాశ్వతం, నీకున్నటువంటి ఆయు ఆయురు ఆరోగ్యము ఆయుష్ అశాశ్వతం. ఆయుర ఆరోగ్యములు కలిగి మేము జీవించాలని చాలా ఈజీగా చెప్తారు, కానీ అది శాశ్వతముగా నీతో నిలుచున్నదా? నీ వయసు నువ్వు చిన్నప్పుడు పుట్టిన దగ్గర నుంచి, నువ్వు యవ్వన దశలోకి వచ్చిన దగ్గర నుంచి, ఇదిగో ఈ దినాన నువ్వు వృద్ధాప్య వయసులో ఉన్నావు లేదా నడిమి వయసులో ఉన్నావు, ఇప్పటి వరకు కూడా నీ ఆరోగ్యము ఒకే రకంగా ఉందా?
మరి దేవుని జనాంగమా, కానీ దేవుడు అనుగ్రహించినట్లయితే దేవుడు అనుగ్రహించినట్లయితే ఖచ్చితంగా ఆ ఆశీర్వాదము, ఆ దీవెన, ఆ ఆరోగ్యము ఎన్నటెన్నటికి ఆశీర్వదింపబడి దీవింపబడే ఉంటుంది. దేవుడు సొలొమోను మహారాజుకి జ్ఞానం అనుగ్రహించేటప్పుడు ఈ కాలమందు, ఈ లోకమందైనను రాబో యుగమందైనను నీ నీ వంటి జ్ఞానవంతుడు మరొకడు ఉండడని రూఢిగా చెప్పుతున్నాను అని చెప్పి దేవుడు పలికాడు. మరి అటువంటి జ్ఞానము కలిగినటువంటి మనిషి తాన జ్ఞానంతో కూడా మితిమీరినటువంటి జ్ఞానం కాదు, కానీ దేవుని శక్తిని తెలుసుకోవాలని అని అంటే, కానీ తనకున్న జ్ఞానంలోనే తను గ్రహించగలిగినటువంటి పరిస్థితిని తను చూచాడు. అంటే దేవుడు తన జీవితంలో ఏది చేసినను, మానవ కోటికి ఆయన ఏది చేసినను అది శాశ్వతంగా నిలుస్తుందని. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా స్పష్టంగా ఈ వాక్యాన్ని వినాలి. నీ జీవితంలో ఈ దినాన శాశ్వతంగా లేదేమో, ఏది అన్నీ స్ప్లిట్ అయ్యి వెళ్ళిపోతున్నాయేమో, అది నువ్వు తెచ్చుకుందేమో ఒకసారి ఆలోచించు. అందువల్లే అది నీతో పొంతు కుదరట్లేదేమో కలిసి మెలిసి ఉండడానికి. అది ఏ రకమైన పరిస్థితి అయినా సరే ప్రభు మీద ఆధారపడి ఇది నాన్న దేవుడి దగ్గర నుంచి పొందుకోవడానికి ప్రయత్నం చేయి. తద్వారా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేసి నిన్ను భద్రపరిచి శాశ్వతమైనటువంటి ఆశీర్వాదములతో నిన్ను నింపి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నిఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. నీవిచ్చు శాశ్వ శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాన్ని అయానైనా మేము అనుభవించడానికి కూడా ఈ దినాన నీవు మాకు చూపించిన కృపను బట్టి నీకు వందనాలు. అయ్యా, నీవు మమ్మల్ని ప్రేమిస్తేనే ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని మాకు అందజేస్తున్నావు ప్రభా. అయ్యా, నిలబడిన అల్పుడైనటువంటి నాలో ఏమీ లేదు, కానీ ప్రభా నీ వాక్చాతుర్యం ఏదైతే ఉందో, నీ జ్ఞానాతిశయం ఏదైతే ఉందో అది నీవు నా నాకు అనుగ్రహించినటువంటి విధానాన్ని బట్టి, నాకు నేర్పించినటువంటి పాఠాలను బట్టి అయ్యా నాయనా బిడ్డలకి ఈ దినాన నీ వాక్యాన్ని అందించడానికి చూపించిన కృపను బట్టి నీకు వందనాలు. ఈ బిడ్డల జీవితంలో కార్యములు జరిగించండి, ఉన్నత స్థితికి ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. సకల విధములైనటువంటి పరిస్థితుల నుండి, సకల విధములైనటువంటి స్థితిగతుల నుండి నజరేయుడైన యేసు అతి పరిశుద్ధమైన నామములో బిడ్డలకి సంపూర్ణమైన ఉపశమనం కలుగునుగాక. బిడ్డలకి ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వైఫల్యం చెందినటువంటి జీవితాలు ఏవైతే ఉన్నాయో, విఫలం చెందాం, మాకు ఎటువంటి అభివృద్ధి లేదని బాధపడుతున్న జీవితాల్లో ప్రభానైనా ఒక ఉన్నత స్థితిని అనుగ్రహించండి. ఈ దిన దీవెనలతో బిడ్డల్ని నింపి నడిపించి గొప్ప వారిని చేయమని సమస్త విధముల మేలుతో తృప్తిపరచండి. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించండి. ఉద్యోగాలు లేనటువంటి బిడ్డలకు ఉద్యోగాన్ని అనుగ్రహించండి. విడిపోయినటువంటి కుటుంబాలు, ఈ క్రీస్తు పరిచర్య యూట్యూబ్ మాధ్యమాన్ని, వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డల కుటుంబాలు ఎంతమంది అయితే విడిపోయి ఉన్నాయో యేసునామములో తిరిగి కట్టబడును గాక.
నీ సహాయాన్ని అనుగ్రహించండి. సహోదరి లీనా ప్రకాష్ గురించి ప్రార్థన చేస్తున్నాం. యేసయ్య పరిశుద్ధమైన నామములో ఆవిడ జీవితంలో నీ కార్యము జరుగునుగాక, ఆవిడ కుటుంబ జీవితంలో నీ కార్యము జరుగునుగాక. ఆ బిడ్డ మీద ప్రభానైనా పని చేస్తున్నటువంటి ఏ ఒత్తిడైనను యేసు నామములో లయమైపోవునుగాక. ఆ బిడ్డ పక్షాన నీవు వ్యాజ్యమాడి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది అయితే ప్రభానైనా ఈ యూట్యూబ్ మాధ్యమము కింద ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని కింద వారి ప్రార్థన అవసరతలు ఎత్తిపట్టి ప్రా ప్రభానైనా ఇదిగో తెలుపుతున్నారు, వాటన్నిటి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాను. సకల విధములైనటువంటి ఆశీర్వాదాలు బిడ్డలకి కలుగునుగాక, సమృద్ధిలోకి బిడ్డలు వెళ్ళుదురుగాక. నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు నీకే ఆరోపిస్తూ మా బిడ్డలు, మా కుటుంబాల్ని, మా యూట్యూబ్ మాధ్యమం నుండి వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ కుటుంబాన్ని నీ చేతికి అప్పచెప్తుండగా కార్యం జరిగించమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.